Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇందాక మనం కంచికచర్లలో 200 గజాలు ఒక ప్రాపర్టీ పెట్టామండి. బట్ ఇది వచ్చేసి మనకు కంచికచర్లలో మనకు ఇది 510 గజాలండి. అంటే రెండు ఓపెన్ ల్యాండ్. ఒక ల్యాండ్ వచ్చేసి మనకు 250 గజాలు, ఇంకో ల్యాండ్ వచ్చేసి 260 గజాలు. టోటల్గా వచ్చేసి మనకు 510 గజాలు. గజం 5800 అయితే చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే 6000, బట్ మనం కొద్దిగా మాట్లాడితే కనుక 5800 ఇస్తానన్నారు. ఇంకా మాట్లాడుకుంటే ఎవరికైనా నచ్చితే కనుక కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇంకా తగ్గే ఛాన్సులు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అనమాట. 500 గజాలు అనమాట. తూర్పు ఉత్తరం కార్నర్. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు 85 × 55, మొత్తం కలిపి 510 గజాలు వస్తుందన్నమాట. మీకు కనుక ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేటప్పుడు కంచికచర్ల బైపాస్లో ఇది మొత్తం వెంచరేనండి. ఇది కూడా వెంచరే. ఇందాక మనం 200 గజాలు పెట్టిన వెంచరు, ఈ వెంచర్ ఒక్కళ్ళదే. వాళ్ళకి ఏంటంటే నీడ్ ఫర్ మనీ అర్జెంట్ అంటున్నారు, అందుకనే సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching.